Okay Venugopal గారు, మళ్ళీ అంటే మనం ఇవాళ మా వచ్చిన పర్చూరు గురించి కావచ్చు, కందుకూరు గురించి కూడా మనం మాట్లాడుకుంటే, మరి కందుకూరులో సిట్టింగ్ ఎమ్మెల్యే అయిన మాజీ మంత్రి మహీధర్ రెడ్డిని కాదని, అంటే ఒక సామాజిక వర్గం చూసి కటారి అరవింద్ యాదవ్కి ఇచ్చారా ఏంటండి? అక్కడ మార్పు చేర్పు వెనక ఏంటి రీజన్ అనుకోవచ్చు?
అర్చనా గారు, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఒక స్ట్రాటజీతో ముందుకు పోవడం జరుగుతుంది. ఆ స్ట్రాటజీ ఏమిటంటే, ఈరోజు ఫస్ట్ ప్రజల్లో అనునిత్యం ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ నాయకుడు అనేవాడు ఉండాలి. వాడు సర్పంచ్ అయినా, ఎంపీటీసీ అయినా, జెడ్పీటీసీ అయినా, ఎమ్మెల్యే అయినా, ఎంపీ అయినా అనునిత్యం ఉండాలి. ఫస్ట్ అక్కడ ఏదైతే సంక్షేమం వస్తా ఉందో, అభివృద్ధి వస్తా ఉందో వాళ్ళకి అందే విధంగా చూడాలి. రానప్పుడు వాళ్ళకి వచ్చే విధంగా చెయ్యాలి. అది ఫస్ట్. రెండోది వచ్చి కమ్యూనిటీ బేసిస్, ఆ నియోజకవర్గంలో బలమైన సామాజిక వర్గం ఏముందో వాళ్ళకి అవకాశం ఇవ్వడం రెండోది.
ఓకే.
మూడోది, జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తున్నారంటే, ఈ రోజు ఎక్కడైనా ఆ అభ్యర్థి పైన వ్యతిరేకత కానీ, ఆ అభ్యర్థి సరిగా పనిచేయలేదని కానీ, ఆ అభ్యర్థి సరిగా తిరగలేదన్నప్పుడు కానీ వాళ్ళు మార్పులు చేర్పులు చేయడం జరుగుతుంది. ఈరోజు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఇరవయో ముప్పయో మాత్రమే మార్పులు చేర్పులు జరుగుతాయి. మిగతావన్నీ స్టాండర్డ్ కాబట్టి ఏదైతే మార్పులు చేర్పులు చేస్తా ఆ నియోజకవర్గంలో స్ట్రాంగ్ అవ్వాలో వాటిని మాత్రమే ముందు చేయడం జరుగుతుంది. మిగతావంతా యాజ్ it is, మిగతా నూట డెబ్బై ఐదు నియోజకవర్గంలో వీళ్ళు పోను మిగతా ఉన్నాయి, వాళ్ళు యాజ్ it is వాళ్ళు నిలబడతారు. దాంట్లో ఏమి మనకు అనుమానాలు లేదు.
ఓకే.
అదే విధంగా జగన్మోహన్ రెడ్డి ఏం చెప్తున్నారు ప్రతి సభలో, ఈరోజు రెండు వేల పన్నెండు నుంచి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టినప్పటి నుంచి ఈ రోజు రెండు వేల ఇరవై నాలుగు వరకు ప్రతి నిత్యం జగన్మోహన్ రెడ్డి గారిని అన్ని రాజకీయ పార్టీలు, తెలుగుదేశం కానీ, కాంగ్రెస్ కానీ, bjp కానీ, జనసేన కానీ, కమ్యూనిస్టులు కానీ, అదేవిధంగా బిఎస్పీని పక్క రాష్ట్రం నుంచి కూడా తెప్పించి తిట్టించారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు పద్దెనిమిది సీట్లు పదిహేడు సీట్లు వచ్చింది ఫస్ట్ టర్మ్ రెండు వేల పన్నెండు. అదేవిధంగా రెండు వేల పద్నాలుగులో నూట డెబ్బై ఐదుకి గాను ఏదైతే అరవై ఏడు సీట్లు మాకు నలభై ఐదు పర్సెంట్ ఓట్లు వస్తే రెండు వేల పద్నాలుగులో వాళ్ళకందరికీ కలిపి నలభై ఆరు పాయింట్ టూ పర్సెంట్ అంటే వన్ పాయింట్ టూ పర్సెంట్ తో గెలవడం జరిగింది.
ఓకే.
అదేవిధంగా రెండు వేల పంతొమ్మిదిలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గంలో పోటీ పంచే వాళ్ళకి అందరికీ కలిపి నలభై ఐదు పర్సెంట్ వస్తే మాకు యాభై ఒక పర్సెంట్ రావడం జరిగింది. అదేవిధంగా మేము నూట యాభై సీట్లు రావడం జరిగింది. అదే మేము టార్గెట్ ఏమిటంటే, జగన్మోహన్ రెడ్డి గారు అవినీతి పరుడు, జగన్మోహన్ రెడ్డి దోచుకున్నాడు వేల కోట్లు, జగన్మోహన్ రెడ్డి గారి పైన పదమూడు కేసులు ఉన్నాయి, జగన్మోహన్ రెడ్డి గారు ఆస్తులన్నీ సీజ్ చేశాయి అని ఒక పత్రికలు, ఎల్లో మీడియాలు, ప్రతిపక్షాలు అన్ని విమర్శించినా కానీ రాష్ట్ర ప్రజలు ఎక్కడన్నా నమ్మారా వీళ్ళ మాటని? అది మేము తెలియజేస్తున్నాం.
నమ్మారా లేదనేది రాబోయే ఎలక్షన్స్ లో తెలుస్తుందండి.
రెండు వేల పద్నాలుగులో, రెండు వేల పన్నెండులో, రెండు వేల పంతొమ్మిదిలో ఇదే విమర్శలే కదా చేశారు. కొత్త విమర్శ ఏం కాదు ఇది. రెండు వేల పన్నెండులో చేసిన విమర్శ రెండు వేల పద్నాలుగులో చేశారు, రెండు వేల పంతొమ్మిదిలో చేశారు, ఇప్పుడు ఇరవై కూడా అదే విమర్శ చేస్తున్నారు.
మారేలేండి, అండి. ఏంటంటే ఏంటంటే హామీలు ఇచ్చారు, అవి ఎంతవరకు నెరవేర్చారంటే మారుతున్నాయి కదండి, అవే విమర్శలు కాదు కదండి.
కానీ ఈ దుర్గ అర్చనా గారు కాకపోతే విమర్శ అనేది కొంచెం పెంచినారు, పెద్ద సైజ్ చేశారు. పెద్దల్ని గౌరవించడు, అందరినీ ఒరే తలయని పిలుస్తాడు, అదే విధంగా పెద్దలు ఇచ్చిన మాట గౌరవించడు, ఇన్ని రకరకాలుగా అవినీతి పరుడు, దేశాన్ని దోచుకునేశాడు, ప్రపంచాన్ని దోచుకునేశాడు, లక్ష కోట్లు, రెండు లక్షల కోట్లు, ఇవన్నీ భారీగానే చెప్పినారు. కానీ రాష్ట్ర ప్రజలు ఎక్కడ నమ్మలేదే. తెలుగుదేశం పార్టీకి, జనసేనకి, bjp కి కలిసి ఇచ్చిన ఓట్ల కన్నా జగన్మోహన్ రెడ్డి గారికి ఎక్కువ ఇస్తున్నారు. వీళ్ళకి అందరికి కనిపించే పర్సంటేజ్ కన్నా జగన్మోహన్ ఎక్కువ పర్సంటేజ్ చేస్తున్నారు.
ఓకే
అంటే దీన్ని బట్టి వీళ్ళు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారిని చూసి భయపడుతున్నారు, జగన్మోహన్ రెడ్డి గారిని చూసి భయపడి కాబట్టే ఈ రోజు సింగిల్ పార్టీగా ఎవరు జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోవడానికి రావడం లే.
సరే.
అందరూ మేము కలిసి వస్తాం, వంకోని వస్తాం, పొలిదండాలు పెట్టి వస్తాం అంటున్నారే కానీ ఇక్కడ ఎక్కడ కానీ జగన్మోహన్ రెడ్డి గారి పైన దమ్ముంటే సింగిల్ పార్టీ పైన పోరాటం చేసేందుకు ఎవరు ముందుకు రావడం లే.
ఓకే right
అది ఏ రాజకీయ పార్టీ అయినా అన్ని కలిసి వచ్చినా కూడా వాళ్ళకన్నా మాకు ఎక్కువ పర్సంటేజ్ ఓట్లు వస్తాయి, ఎక్కువ పర్సంటేజ్ వస్తాయి. ఈరోజు నూట డెబ్బై నూట డెబ్బై ఐదు టార్గెట్ పెట్టుకొని ఏదైతే మేము ఇచ్చిన సంక్షేమ అభివృద్ధి అందిందో వాళ్ళు మాత్రమే ఓటేయమంటున్నాం.
okay
అందరం వాళ్ళు తెలుగుదేశంకే వేసుకోమంటున్నాం, జనసేనకే వేసుకోమంటున్నాం, bjp కే వేసుకోమంటున్నాం, అందినోళ్ళే మేమంటున్నాం. ఈరోజు దాదాపు ఒక కోటి అరవై లక్షల కుటుంబాలు ఉన్నాయి, దాదాపు ఒక కోటి పది లక్షల ఇరవై లక్షల కార్డులు ఉన్నాయి.
okay
ఈ రోజు దాదాపు ఆ నాలుగు ఆ ఒక కోటి ఇరవై లక్షల మంది ఏదో ఒక లబ్ధి పొందున్నారు, నాలుగు కోట్ల యాభై లక్షల లబ్ధి పొందారు.
okay అండి. ఓకే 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 అండి. ఓకే అండి. ఓకే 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 అండి. రైట్ అండి, మళ్ళీ మీ దగ్గరకు వస్తాము. ఇప్పుడు మనం రఫీ గారితో మాట్లాడదాం. రఫీ గారు, మొత్తానికి అంటే bjp పార్టీ కమలం పార్టీ ఇంతవరకు ఏమీ తేల్చట్లేదు, ఏంటి తేల్చట్లేదు అనుకున్నాం, కానీ ఇప్పుడు ఏంటంటే అదే అటు వెళ్తుందా ఇటు వెళ్తుందా అని bjp కోసం పాకు